పడతావా?
ఆనకాయ చెప్పు కట్టుకున్నట్టు
వాడనట్టు ఆనికాయ చెప్పు కట్టి వాడుకో. ఆనికాయ చెప్పు కట్టేటంటే నేను ఆనికాయ నా చెప్పుండ్రా.
నువ్వు ఆనకాయకుంటావా చెప్పుకుంటావా?
వాడు వాడి చెప్పు అయితే గలీజ్గా లేదా, నేను ఆనికాయకే ఉంటా.
అవును.
నువ్వు ఆనకాయగా ఉండి మడిపల్లి అంతా తిరిగి ఒక్కలు ముక్కలు చెప్పు తెచ్చి ముఖానికి కడతావు, చెప్పు అయిపోతుంది.
వారు వారు మంచి చెప్పు అయితే ఏమవుతుందిరా? అంతే, దీని ముఖాన్ని కడితే చెప్పు ఆవిరైపోద్దా?
వాని దొంగలు వాడువా, ఇంకో వాడు అన్ని మలప మాటలు మాట్లాడతారు. ఆనికాయ లేదు చెప్పు లేదు, నేను ఇంటికాడనే ఉంటా పో.
మరి ఈ మాట ముందుగా అంటే నువ్వు వాడనకపోతే నువ్వు ఆగవు.
ఆయన ఎవరు అబ్బబ్బో వీళ్ళు కాదు కుదరదయ్యో, ఆ వద్దు వద్దు మీద మీద పడకురయ్యో.
దాసి రా రాదే నువ్వు కూడా నువ్వు ఏ రాయే ఏ రాయే.
దొరసాన్ని మంచిగా భద్రం మరి గదిరించి పెట్టకు సుమి.
అయ్యయ్యో మరి భార్య భర్తలు మాత్రం నాగబండ్లు కొట్టుకొని బండ మీద కొలువు తీరి మరి సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేస్తామని భార్య భర్తలైనా వారు బయలుపోతాను దేవుడు. అలా కొండగట్టు వంజన్న చేసి చూడు వారల భక్తుల గుండెల వెలిగే ఆశా జ్యోతి. భార్య భర్త
నీ తెలుగు కథ చెప్పారు.
ఊరంటూ వాచిండ్రు వాళ్ళు
వాళ్ళు మల్లె తోటలేరా,
వారంటూ
వాసండ్రా వాళ్ళు మల్లె తోటలేరా,
అడవిలోన చూడవురా నాగబండ్లు పోతాయి.
నాగపల్ల పోతాయి
తిరుపతి శ్రీరంగం
శ్రీరంగం వాళ్ళు తిరుగుతున్నారా,
రామేశ్వరం బద్రీనాథం
నాదం వాళ్ళు వెళ్ళి వస్తారా,
కాశీకాళహస్తి వారు వెళ్ళి వస్తారా. అయ్యో కొండగట్టు వంజన్న
జల్లా పూజలల్ల చేస్తారా.
రావంగ రావంగ నా పెళ్లి మూలు మాలేరు ఒడ్డు యములవాడ కట్ట మీదకి చేరిండ్రు భార్య భర్తలైనా. అగో రావంగ రావంగ మాత్రమనగా గుండముల స్థానం చేసి అరే రాజరాజేశ్వర స్వామి పూజలు చేస్తాండ్రు. భగవంతుడు మెచ్చలేదు, భాగ్యం ఇయ్యలేదు, సాంబశివుడు మెచ్చలేదు, సంతాన బలం ఇయ్యలేదమ్మా. రావంగ రావంగ ధర్మపురికి చేరుకున్నారు, ధర్మగుండముల స్థానం చేసిండ్రు, లక్ష్మీనరసింహస్వామి పూజలు చేస్తాండ్రే అమ్మా.
అడవిలోకెళ్ళి రావంగా అగో తిరుపతి శ్రీరంగం తిరిగిండ్రు, వేములవాడ తుంగభద్ర తిరిగిండ్రు. అడవిలోకెళ్ళి రావంగా ఆ భార్య భర్తలు మాత్రమనగా మునుగని గుండము లేదు, మొక్కని దేవుడు లేడు. తురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేసుకుంటా పర్వతాల కొండ మీదకి చేరిండ్రు. పర్వతాల కొండ మీద మాత్రం పాతాల గంగ, పాతాల గంగల పైతాన పడితే పాప దోషాలు ఎడవాసిపోవునమ్మ. అరే పాతాల గంగల పైతానమాడి పర్వతాల మల్లయ్య పూజనీయంగా భగవంతుడు మల్లయ్య వాళ్ళకు సంతాన బలమిత్తలేడే అమ్మా. అయ్యయ్యో పర్వతాల కొండ దిగిన భార్య భర్తలు మాత్రమైనా ఓ బామా సుభద్రదేవి, తిరిగినము తిరులోకము, నడిచినము నరలోకము, ఎందున ఏ దేవుడు సంతాన బలమియ్యలేదే. కోట్ల ధనము కొల్ల పెట్టినమమ్మా, లక్షల ధనము రయపెట్టినము బామ్మ. ఇది ఏనాటి పాపమో, ముందు చేసిన పాపమో, మునులు చంపిన పాపమో, తాతమ్మలు చేసిన పాపాలు తలపురుషుల కొడుకపోతే ఆడనే బామా. అరే కోట్ల ధనము కొల్ల పెట్టినము, లక్షల ధనము రయపెట్టినము, అప్పటికిప్పటికంటారవ్వలారా మానవుడు అనుకుంటారాట ఈ జనమాన నేను ఏ తప్పు చేయలేదు, ఈ బాధలేందంటాడాట. పూర్వ జన్మముల పాపాలే తాతమ్మలు చేసిన పాపాల తల పురుషుల కొడకపోతాయి అంటారు. ఏ జన్మల పాపమో ఈ జన్మల అడ్డు పడుతుంది అంటారయ్యా. ఓ బామా, ఇక మనకు సంతాన ఫలము దొరకది. మానవుడు ఒంటి రక్తం ఉరుకులాడినాడు, మాట నడిచిన్నాడు, చేతుల పైసలున్నాడు, ఇంట్లో గింజలున్నాడు. ఒకరిని దన్నల్లా, ఒకరిని గుద్దల్లా, తొగ దోసుకోవాలన్నా, ఇల్లు కట్టన్నా, అద్రవుతులు వీకన్నా, భూమి కలుపుకోవాలన్నా, ఒకరి ప్రాణము తీయాలంటాడట.
ఏయ్
రక్తముడికి మూల మంచాల పడ్డప్పుడు రామా పరమాత్మ ఈ జీవిని ఎందుకు ఉంచినవు కొంచెం ఓకని ఏడతాడయ్యా. బామా ఈ ధనముండి ఎవరి పాలే, ఎండి బంగారం ఎవరి పాలంటారు బామా.
లల్లి లల్లి పెద్దమ్మ పెద్దమ్మ పెద్దమ్మ
అవో బామో సుభద్రదేవి, ఇక మనకు సంతాన ఫలము దొరకదనుకోని భార్య భర్తలు అప్పటికి ఇప్పటికంటారయ్యా. మానవుడు గుడి కట్టినా పుణ్యమే, బడి కట్టినా పుణ్యమే, బస్ స్టాండ్ కట్టినా పుణ్యమే అన్నారు. ఆ రాజు గుళ్ళు లేని దేవతల గుళ్ళు కడతాండు, బల్లు లేని ఊళ్ళే బళ్ళు కడతాండు, గంటలు లేని గుళ్ళల్లో గంట కొని కడతాండే అమ్మా. ఇక మనకు సంతాన ఫలము దొరకదే బామని నాగబల్ల మలుపుకొని భార్య భర్తలైనా ఆ రామా ఓ రామా
రామా అయోధ్య రఘురామ. అయ్యా రామ ఓ రామ అయోధ్య రఘురామ. అయ్యా నాగ బండోరా ఎలగాగో మలపేనా. అయ్యో నర్రాటి అడవిలా నాగబళ్ళు పోతాయి.
ఏయ్
అయ్యో అడవెంత సింగారం ఆగెంతో బంగారం. అయ్యో మేమెన్నో గురిజేనా గిరిజనే కాలేనా. అయ్యో చెడి దారిలా మరి ఏమి గల్లారే. అయ్యో వడవడ గొల్లానో తల్లి కల్లా చూసేనా. అయ్యో పోయేటి నాగబల్లను ఆపుతున్నాదేవి.
ఏయ్,
అలలలల అబయ్యో ఓ పోకయ్యో ఓ ఉండయ్యో నా గుండయ్యో.
ఓ మోగయ్యో, ఓ ఉండయ్యో, నా గుండయ్యో,
అయ్యా నా పేరు అబ్బాయి కాదు, ఓకే కాదు, ఉండాయి కాదు, నాకు అరే ఓరి బొట్ల వంక కాదు కానీ ఎట్టట మనిషి అనంటే
దంచు. నా పేరు భోగయ్య కాదు, ఉండయ్య కాదు, నా గుండయ్య కాదు. అదే ఆడుండయ్య కాదంటాను.
ఆ బండి దాంచే మనిషి ఒకటే సూప
నన్నేం చేయమన్నావే?
నన్నేం చేయమంటున్నావే?
ఆడు కొడతాను ఇడు కొడతానా?
అటు కొడతానా ఇటు ఎట్రా
ఇటు కొడతాను.
అరే బలపడ దాపడ ఎట్లా దాంచుకున్నా ముందర బండికి దారి చూస్తున్నావు కదా అక్కడ
దారి చూస్తారా? బండి ఎందుకు ఆపి నువ్వు చెప్పు.
అక్కడ చూచితివా అక్కడ చూచితివా
అద్దిలే ఏకాడా?
ఏ కాడా?
ఎటు వరకు అందంగా మనిషివి.
అరే నువ్వు చూసిందాని అవుతుంది, నేను చూడనున్నా. ఇది ఇట్లా మా ఇల్లే ఫీల్ అవుతారు.
అక్కడ అక్కడ లాంగ్ ఎగో
ఈడ మొదలుకుంటే అక్కడ దాకా ఇరవై మంది మొగోళ్ళు కూర్చున్నారు. వాళ్ళు ఏమంటారా?
ఓయా ఏందన్నారు?
ఇరవై మంది
ఆ ఇరవై మంది మొగళ్ళు మొక్కు నీకు సంతాన బలం అవుతుంది.
వారి వారి వాళ్ళ దగ్గర ఏమున్నదిరా?
ఓ ఓయ్ వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద దేవతలు వంతులు కోట్లు లింగాలు ఎరికేనా? పోతే పోతే మీకు పోరాళ్ళు అవుతారు. పో.
అబ్బర కొడుక బిడ్డ, మొక్కాలంటే మొక్కం నా మనసు ఒప్పుతలుగా నువ్వు పోయి మొక్కుపోరా.
ఎవరు?
నువ్వు ఎందుకురా?
నేనెట్లా మొక్కుతానయ్యా? నేను మొక్కద్దయ్యా, నేను ఏకాకి కాదయ్యా.
పెళ్ళం లేదా నీకు? నీ పెళ్ళం ఉండవయ్యా.
వాళ్ళు కాదయ్యా, వాళ్ళు అవుతాయ్యా.
అయ్యయ్యో, అల్లంత దూరాన పాడబడ్డ గుడి ఉన్నది, ఆ గుడి చెంతకైనో వెళ్ళిపోతామన్నారా? నాగబండ్లు మలిపిండ్రు. గుడి చెంతకు చేరినమ్మా రామా. మరి గుడి చెంతకు చేరే వరకు ఆ గుడిని చూడబోతే అడవిలోన గుడి కాబట్టి కొంగొండ మృగాలు తావరం చేసుకొని ఉన్న ఎమ్మోకాలం వంటి పెంట ఉన్నది. అది పాడబడ్డ గుడి అయిపోయింది, పాత శివాలయం అయిపోయింది బామ్మ. ఇది పాడబడ్డది కూడా నేనాడు రోహించుకోరాదు, రోసిందే పాటికస్తదన్నారు. మరి పలసగున్నది సేనని పది మంది పక్కపక్క నవ్విరట. పలసగున్న సేను పంటెక్కు వెళ్ళి చూపించింది.
ఈ పాడుబడ్డ గుడిని భక్తి తెద్దామని ఇద్దరు భార్య భర్తలు రాజు చేతులు చిలకపార్ల విధం మలుసుకొని ఆ తల్లి కొంగు తట్ట విధం మలుసుకొని ఆ గుళ్ళె ఉన్న పెంట తీసి ఆ తల్లి కొంగుల వయ్యంగా ఆ తల్లి గుంట పోయి గుడి బయట పోసింది. ఆనాడు ఆ గుళ్ళె శివలింగం బయట పడ్డదయ్యా. ఆ గుళ్ళె మాత్రం అనగా విగ్రహారం బయట పడ్డది. అది ఏం విగ్రహారమో కాదు, గావిత్రి విగ్రహారం అంటారయ్యా. ఏగో తిరుపతి దిగో తిరుపతి దిగిరాంగ రుచాశీల పర్వతం రుచాశీల పర్వతం కింద అది గావిత్రి గుడి అన్నారు. బామా పాడబడ్డది కూడా మనం మరలిపోతే ఈ విగ్రహారాన్ని కళ్ళ చూసేటోళ్ళమా, కష్టపడ్డ మానవునికి సుఖము రాక తప్పది బామా అని ఇద్దరు భార్య భర్తలు గుండముల స్నానం చేసి ఆ గుండముల నీళ్లు తీసుకొచ్చి గుడిని తికర్నా శుద్ధి అడిగిండ్రు. విగ్రహారానికి పాలతోని పాలాభిషేకం, పూలతోని పూలాభిషేకం, నీతో నెయ్యాభిషేకం చేసిండ్రు. నిమ్మకాయ మాల మెడల వేసి మాత్రం అనగా పదేళ్ళ పబ్బది పట్టిండ్రు, ఐదేళ్ళ ఆరతి పట్టిండ్రు. అయ్యయ్యో భగవంత దొరుకుతే ఈ గుళ్ళె సంతానమన్న దొరకాలే, లేకపోతే మా ప్రాణమన్న పోవాలే. అప్పటికిప్పటికంట రవ్వలార అన్ని బాధల కన్నా పిల్లలు లేనుని బాధ పెద్ద బాధ అన్నారు. మానవుడు భూములు లేకున్నా సంపాదించుకుంటాడు, ధనం లేకున్నా సంపాదించుకుంటాడు, గుడ్డు పేరు సచ్చేంత కాలం ఉంటది. మరి పదేళ్ల పబ్బతి పట్టుకొని ఐదేళ్ల ఆరతి పట్టుకొని భక్తితోని ఆ దేవతను ఏ తీరు ఆరాధన చేస్తాండ్రు. ఆది దేవత నిన్ను నమ్మినా ఆత్మలోన కలిగి ఉండవమ్మా, శరణు జై జగన్మాత, శరణై లాలించవమ్మా, అమ్మవైనా నీవేనమ్మా శారదమ్మా, ఓ శారదమ్మ
మీనా కలిగి ఉండవమ్మా జగన్మాత లాలించవమ్మా మా శారదమ్మ శారదమ్మ జగదమ్మవైనా నీవేనమ్మా భారతమ్మ
అరే అమ్మవైనా
నీవేనమ్మా
అయ్యో అమ్మవైనా
నీవేనమ్మా
అమ్మవైనా
నీవేనమ్మా శారదమ్మ
ఓ
శారదమ్మ జగదమ్మవైనా నీవేనమ్మా భారతమ్మ
అరే ముందు కాలము నాడు
నాడు తల్లి
ముందు కాలము
అలవు నాడు తల్లి
ముందు కాలం
కాలం నాడు తల్లి శారదమ్మ.
ఓ నువ్వు ముగ్గురు
శారదంబ గురుమూర్తుల కన్నావమ్మ భారతంబ.
హలో అరే అది కాలం
కాలం నాడు తల్లి
అది
కాలం నాడు తల్లి
అది
కాలం నాడు తల్లి శారదమ్మ.
ఓ నువ్వు అందరికీ తల్లి నన్నవే
శారదమ్మ వే భారతంబ.
శాంతలో నా
నిన్ను తల్లి
శాంతలో
నిన్ను తల్లి శాంతలోన నిన్ను తల్లి శారదమ్మ.
ఓ నిన్ను సక్కని
శారదంబ కాళి అందరే భారతంబ.
అయ్యో ఓరుగల్లు
స్థలమందున
అమ్మా ఓరుగల్లు
స్థలమందున
ఓరుగల్లు
స్థలమందున శారదంబ.
ఓ నిన్ను ఆ భద్రకాళి
శారదంబ కాళీ దేవతందురే భారతంబ.
అరే హైదరాబాదు
బాదు స్థలమందున
హైదరాబాద్.
హైదరాబాదు స్థలమందున హైదరాబాదు స్థలమందున శారదంబ.